హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. ఈరోజు అయితే మనకి ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. మన రాజమండ్రి రాజానగరం NH 16 అనుకొని మనకి ఆటో మాల్ అనేది ఉండడం ఉంది. అయితే అక్కడ ఈరోజు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. వెహికల్ అయితే మనకు 100కు పైగా వెహికల్ అనేది ప్రతిదీ కూడా మనకి ఆక్షన్లో ఉన్నది. ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ఖచ్చితంగా మనం మాత్రం 2 ప్రూఫ్లు అనేది సబ్మిట్ చేయాలి, తర్వాత డౌన్ పేమెంట్ చేయాలి, తర్వాత ఎంట్రీ ఫీజు కూడా సబ్మిట్ చేయాలి. అలాగే ఇది సేమ్ క్యాష్ రూపంలో మాత్రమే తీసుకోగలుగుతారు. ఫోన్పే కానీ పేటిఎం కానీ ఇంకా ఇతర ఇతర ఆన్లైన్ అయితే ఒప్పుకోరు, క్యాష్ అయితేనే తీసుకుంటారు. ఇది గమనించగలరు. ఎందుకంటే చాలామంది క్యాష్ కాకుండా ఓన్లీ ఫోన్పేలు పేటిఎంలు అవన్నీ చేస్తా అంటున్నారు, కానీ తీసుకుంటలేదు, అంటే ఇబ్బంది పడుతున్నారు. ఇది తెలియపరచడంలో గమనిస్తారని చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే చూడండి, ప్రతి వెహికల్ కూడా మనకి ఆక్షన్లో ముందు ఏ వెహికల్ వస్తుంది ఏంటనేది వివరాలు అనేది మన ఆటో మాల్లో చెప్పడం జరుగుతుంది, యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే పెద్ద బళ్ళు కూడా చూడండి, పెద్ద బళ్ళు కూడా మనకి చాలా రకాలు వస్తాయి. వాటిల్లో కూడా మనకి కావాల్సినవన్నీ తీసుకోవచ్చు. దీంట్లో మనం ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలంటే డౌన్ పేమెంట్ మాత్రం కంపల్సరీ, 2 ప్రూఫ్లు మాత్రం కంపల్సరీ సబ్మిట్ చేయాలి. ఇక్కడ ఫైనాన్స్ సౌకర్యం కూడా మన శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు మనకి ఫైనాన్స్ అనేది చేయడం జరుగుతుంది. మీ సిబిల్ తర్వాత అలా బ్యాంక్ లావాదేవీలు బాగుంటే మాత్రం కంపల్సరీ అక్కడ మనకి అన్ని విధాలా ఏమన్నా అడిగి పని లేకుండా మనకి అయిపోద్ది. సిబిల్ మాత్రం కొద్ది తేడా ఉంటే కొంచెం చూసుకోవాలి, ఇబ్బంది ఏమి లేదు. చూడండి, వెహికల్ అయితే ప్రతిదీ కూడా చాలా ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, కార్స్ కూడా ఉన్నాయి. చాలా 100కు పైగా రకాలైతే ఈరోజు అనేది ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది. ఎవరన్నా సరే ఆసక్తి గలవారు ఈరోజు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తే అక్కడ వివరాలు అనేది మన ఏజెంట్ల ద్వారా చెప్పచ్చు, తెలియజేసుకోవచ్చు, తర్వాత తెలుసుకోవచ్చు కూడా. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా వెహికల్ అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. దీంట్లో మనకి చాలా అందుబాటులో ఉంటుంది, రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. మీరు ప్రతిదీ కూడా అక్కడ అడగచ్చు, వారు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. Okay, see you tomorrow, bye friends.